మనం ఎరుగక చేసామా, అన్నీ ఎరిగే చేసామా చెప్పండి? అన్నీ తెలుసు. అబద్ధం ఆడకూడదని తెలుసు, అబద్ధం ఆడతాం. దొంగతనం చేయకూడదని తెలుసు, దొంగతనం చేస్తాం. కామతుర జరగకూడదని తెలుసు, అయినా జరిగిస్తాం. దొంగిలించకూడదని తెలుసు, అయినా దొంగిలిస్తాం. ఆజ్ఞ అతిక్రమించకూడదని తెలుసు, దర్జాగా అతిక్రమిస్తాం. ప్రార్థన జీవితానికి దూరంగా ఉండకూడదని తెలుసు, అయినా దూరంగా ఉంటాం. సహవాసంలోంచి బయటికి వెళ్ళకూడదని తెలుసు, అయినా బయటికి వెళ్ళి సొంత కార్యక్రమాలు చేసుకుంటాం. ఇన్ని ఎరిగే చేస్తాం. కానీ స్టిల్ ఇంకా మన క్షమాపణ పొందుకుంటూనే ఉన్నాం. ఎందుకో తెలుసా? ఆ ప్రార్థన ఇంకా చెప్పండి పనిచేస్తుంది. గమ్మత్తు చెప్పనా, పేతురు ప్రసంగం చేస్తాడు. ఆ పేతురు ప్రసంగానికి 3000 మంది మారుతారు. నేను త్వర త్వరగా ముగిస్తాను. ఆ పేతురు ప్రసంగానికి 3000 మంది మారడానికి నేను అనుకుంటున్నాను పేతురు వాగ్దాటు కాదండి. పేతురు ప్రసంగానికి 3000 మంది మారడానికి నేను అనుకుంటున్నాను పేతురు రాసుకుని వచ్చిన పాయింట్స్ కాదండి. 3000 మంది మారడానికి కారణం పేతురు గారు పాత నిబంధన వచనాలు భలే కోట్ చేశాడు, అందుకే మారిపోయారని నేను అనుకోవట్లేదు. పేతురు ప్రసంగానికి 3000 మంది మారడానికి కారణం ఏంటో తెలుసా? సిలువ మీద ప్రభువు చేసిన ప్రార్థన, తండ్రి మీరేమి చేయుచున్నారో మీరెరుగరు. పేతురికి ఆ మాట గుండెల్లో గుచ్చుకుపోయి ప్రతిసారి అది జ్ఞాపకం చేసుకున్నాడంటే మీరు నమ్మగలరా? ఒకసారి రెండు అపోస్తుల కార్యములు త్వర త్వరగా. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 13వ వచనం నుండి.
అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు
అనగా
మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును
మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు, మీరు ఆయన్ని అప్పగించితిరి.
మహిమపరిచి ఉన్నాడు. మీరు ఆయనను అప్పగించితిరి. పిలాతు ఆయనను విడుదల
పిలాతు ఆయనను విడుదల చేయుటకు
చేసినప్పుడు మీరు అతని ఎదుట ఆయన నిరాకరించితిరి.
మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి.
పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరించి
పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరించి
నరహంతకుడైన మనుషుని మీరు అనుగ్రహింపని అడిగి
నరహంతకుడైన మనుష్యుని అనుగ్రహింపమని మీరు అడిగితిరి.
మీరు జీవాధిపతిని చంపితిరి కానీ
మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము.
దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపి అందుకు మేము సాక్షులము. ఆయన నామమందలి విశ్వాసం మూలం
ఆయన నామమందలి విశ్వాసము మూలముగా
ఆయన నామమే మేము చూచి ఎరిగి ఉన్న వీరిని బలపరచెను.
ఆయన వల్ల కలిగిన విశ్వాసం.
తెలియక చేశారు. ఈ మాట ఎక్కడదండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పేతురు ప్రసంగంలో ప్రజలను ప్రేమించేలా అలా చెప్పగలుగుతున్నాడంటే ఆయన గుండెల్లో ఏ మాట జ్ఞాపకం ఉండిపోయిందండి? ఎరుగక చేసితిరని. ఇప్పుడు చెప్పండి, 3000 మంది మారడానికి ఆ రోజు ఆయన చేసిన ప్రార్థనే జవాబు. వందల వందల మంది పేతురు ప్రసంగాలు విని ఆ తర్వాత తర్వాత సంఘంలోకి రావడానికి ఆ ప్రసంగంలో ఉన్న ఆకర్షణీయమైన మాట ఏంటంటే ఎరుగక చేసితిరి. ప్రేమంట అనేక దోషాలను చెప్పండి కప్పుతుందట. మన ప్రేమ దోషాలను కప్పుతుంది లేదో నాకు తెలియదు, కానీ మనం ఈ రోజుకి చేస్తున్న మన దోషాలని చెప్పండి ఆయన ప్రేమ చేత చెప్పండి కప్పేస్తున్నాడు. తన ప్రేమ చేత కప్పుతున్నాడు, కప్పుతున్నాడు. ఎందుకు కప్పుతున్నాడు అంటే నువ్వు చచ్చే చివరి రోజు వరకు కూడా ఒక్కరోజైనా అర్థం చేసుకుంటావేమో అని కప్పుతున్నాడు. లాస్ట్ అంటే చివరిలో ఇక పాతాళం గుమ్మం ముందు వరకు కూడా తన ప్రేమను చెప్పండి ఎల్లడి పరుస్తున్నాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగా, మనం ఇంకనూ శత్రువులమై ఉండగా, మనం ఇంకనూ దౌర్భాగ్య పరిస్థితులు ఉండగా, మనం ఇంకనూ దేవుణ్ణి ఎక్కిరించే పనులు చేస్తుండగా, ఇంకనూ చేస్తుండగా తన ప్రేమను మనపై కుమ్మరిస్తున్నాడు. అదే రోమపత్రికలో చెప్తున్నాడు. ఇప్పుడు రండి ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం, క్షమించండి 5వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమ భక్తిని కొరకు జరపబడుతున్నాను. మనం బలహీనులమై ఉండగా మనల్ని బలవంతులు చేయడానికి ఎవరు బలహీనుడయ్యాడు? ఆయన బలహీనుడయ్యాడు. ఎంత బలహీనుడయ్యాడంటే శిలువ మీద దాహం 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 అని అరిసేంత బలహీనుడయ్యాడు. ఆయన ఎంత బలహీనుడయ్యాడంటే ఆయన కన్నీళ్లు కార్చేంత బలహీనుడయ్యాడు, ప్రాణం విడిచేంత బలహీనుడయ్యాడు, రుక్తినిగా చేసుకునేంత బలహీనుడయ్యాడు, శక్తిహీనుడుగా మారిపోయేంత బలహీనుడయ్యాడు. నీతిమంతుల కోసం చనిపోయే జాబితాను పక్కకు దోసి చెడ్డవారమైన మన కోసం చనిపోవడానికి తెగించి ముందుకొచ్చాడు. ఇంకా ఏం చేస్తున్నాడు? తన ప్రేమను ఎల్లడపరుస్తూ మనం ఇంకా పాపులమై ఉండగా మన కొరకు చనిపోయాడు. చాలామంది అడుగుతారు, చనిపోకుండా క్షమించలేడా అంటే, చనిపోకుండా క్షమించలేడు. ఆయనకు ఒక నీతి ఉంది. రక్తం కారకుండా పాపికి క్షమాపణ లేదంటే రక్తం కారకుండా పాపికి క్షమాపణ లేదు.
ఇదిగో చెప్తాను వినండి. మనం చేసుకున్న చట్టాలే. నీకు రాజ్యాంగం పూర్తిగా తెలియకపోయినా, నీకు సెక్షన్స్ పూర్తిగా తెలియకపోయినా, నీకు లా అండ్ ఆర్డర్ పూర్తిగా అవగాహన లేకపోయినా, నువ్వు తప్పు చేస్తే నువ్వు ఖచ్చితంగా దానికి చెప్పండి పనిష్మెంట్ చేయాల్సిందే. మనం అనుకుంటాం స్వతంత్రం వచ్చిన తర్వాత మనందరికీ ఫ్రీడమ్ బాయ్స్ అయిపోయి, మనందరం ఫ్రీడమ్ గర్ల్స్ అయిపోయి మనం స్వతంత్రంగా బతికేస్తున్నాం అనుకుంటాం. గమ్మం తేడు చెప్పిన, నువ్వు బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి నీకు స్వతంత్రం వచ్చి బతుకుతున్నావేమో కానీ, నా మాటలు మీకు అర్థమవుతున్నా లేదు, నువ్వు బ్రిటిష్ కింద నుంచి వచ్చి స్వతంత్రంగా వచ్చావేమో కానీ నువ్వు రాజ్యాంగం కిందకి వెళ్ళావన్న సంగతి నువ్వు మర్చిపోయావు. నీకు స్వతంత్రం ఉందనుకుంటున్నా కాదు, నీ స్వతంత్రం ఏంటో తెలుసా? నువ్వు రాజ్యాంగ పరిధిలోనే నీకు స్వతంత్రం. అంటే నీకు తెలిసినా తెలియకపోయినా ఒక చట్టం కింద బతుకుతున్నావు. ఆ చట్టం నీకు తెలిసినా తెలియకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ చట్టం కింద బతుకుతున్నావు. ఆ చట్టాన్ని అమలు చేసే జడ్జిలు ఉన్నారు, ఆ చట్టాన్ని అమలు చేసే అధికారులు ఉన్నారు. నువ్వు ఏదన్నా మిస్టేక్ చేస్తే నువ్వు బతకాలో బతకూడదా వాళ్ళే చెప్పండి డిసైడ్ చేస్తారు.